Ongole two town police station వద్ద కారు బీభత్సం సృష్టించింది. రోడ్డుపై నడుచుకుంటూ వెళ్తున్న మహిళతో పాటు బైక్ను ఢీకొట్టింది. కంట్రోల్ చేసుకోలేక నేరుగా పిఎస్లోకి వెళ్లి అక్కడ పార్క్ చేసి ఉన్న సిఐ వాహనాన్ని, పోలీస్ రక్షక వాహనాన్ని ఢీకొట్టాడు. అనంతరం కారు గోడను ఢీకొట్టుకుని ఆగిపోయింది. అప్రమత్తమైన పోలీసులు కారు డ్రైవర్ శ్రీనివాసులను అదుపులోకి తీసుకుని డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ నిర్వహించారు. అనంతరం వైద్యం కోసం ఆసుపత్రికి తరలించారు. గాయపడ్డ మహిళను వన్ not eight అంబులెన్స్లో హాస్పిటల్కి తీసుకువెళ్లారు. యాక్సిడెంట్ చేసిన శ్రీనివాసరావు మద్యం సేవించాడా లేక గంజాయి వంటి మరేదైనా మత్తు పదార్థాలను సేవించాడా అనే దానిపై విచారణ చేసినట్లు ఎస్ఐ తెలిపారు. నిందితుడు టంగుటూరు మండలం పోతల చెంచయ్య కాలనీకి చెందిన శ్రీనివాస్గా గుర్తించారు. కమ్మపాలెం నుంచి వస్తుండగా ongole వద్ద ఈ ఘటన జరిగింది.
ఒక డ్రంకన్ స్టేజ్లో అజాగ్రత్తగా నిర్లక్ష్యంగా వెహికల్ నడుపుతూ వచ్చేసేసి రెండు బైకులు హిట్ ఇవ్వడం జరిగింది. దీనిలో భాగంగా ఒక చిన్న పాపకి మరియు ఒక పెద్ద ఆవిడకి కూడాను బాగా మేజర్ మే ఇంజురీస్ అయినాయి. తను తర్వాత వచ్చిన తర్వాత తన యొక్క స్టేటస్ ఏంటనేది చూసుకుంటే డ్రైవరు తాగి ఉన్నాడు. డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్ conduct చేశాం. అతను ఇప్పుడు అతను కూడా హాస్పిటల్ పంపిస్తున్నాం. అతని యొక్క పొజిషన్ ఏంటనేది బ్లడ్ అనాలిసిస్ చేసేసి ఇతను ఓన్లీ తాగి ఉన్నట్టుగానా ఫర్దర్గా ఇంకేదన్నా తీసుకుని ఉన్నాడు అని చెప్పేసి అనాలిసిస్ చేయాల్సిన బా అవసరం ఉంది. ప్రస్తుతానికైతే మాత్రం ఫస్ట్ ఎయిడ్ పర్పస్ కోసం అని చెప్పి నల్లూరు నర్సింగ్ హోమ్లో ఇమీడియట్గా హాస్పిటల్కి షిఫ్ట్ చేశాం.
సార్, ఏమేమి డ్యామేజ్ అయ్యాయి?
అది అతను కారులో వస్తున్నాడు, ఈ వీళ్ళు వచ్చేసి బైక్ మీద వెళ్తూ ఉన్నారు. ఇంజూరీ అయిన పర్సన్స్ వచ్చేసి తూర్పు పాలెం చెందిన వాళ్ళు.
ఇందులో పోలీస్ వెహికల్స్ కూడా కొద్దిగా డ్యామేజ్ అయినాయి.
పోలీస్ వెహికల్ ఇక్కడ పార్క్ చేసినటువంటి వెహికల్ని కూడాను వాడు అంటే కంట్రోల్ చేసుకోలేకపోవడం వల్ల వాళ్ళకి హిట్ ఇస్తూ వాళ్ళ వాళ్ళు యాక్సిడెంట్ చేయడమే కాకుండా పోలీస్ వెహికల్ని కూడా డ్యామేజ్.